దేవుని నామానికి స్తోత్రములు. ఈ ఉదయకాల సమయంలో మీ అందరికీ కూడా నా హృదయపూర్వకమైనటువంటి వందనాలు తెలియజేస్తున్నానండి. అందరు బాగున్నారా? పండగ చక్కగా జరుపుకున్నారా? అయితే ఈరోజు దేవుడు మీతో మాట్లాడుతున్నటువంటి మాట, దేవుని బిడ్డలారా, ఫిలిప్పీలకు రాసిన పత్రిక 4వ అధ్యాయము 6వ వచనంలో వాక్యం ఈ రీతిగా ఉంది. దేనిని గూర్చియు చింతపడకుడి గాని ప్రతి విషయములోనూ ప్రార్థనా విజ్ఞాపముల చేత కృతజ్ఞతాపూర్వకముగా మీ విన్నపములు దేవునికి తెలియజేయుడి. దేవుని బిడ్డలారా, దేనిని గురించి కూడా మీరు చింతపడకుడి. మీ పిల్లలకు వివాహము కాదు అని చింతపడుతూ ఉన్నారా? మీరు గృహాన్ని నిర్మించుకోలేకపోతున్నాము అని చింతపడుతూ ఉన్నారా? లేదా నిన్ను, నీ పిల్లల్ని, నీ కుటుంబాన్ని హీనంగా చూసి హీనంగా మాట్లాడుతూ ఉన్నారా? దేవుని బిడ్డలారా, పిల్లలను బట్టి తల్లిదండ్రులకి, తల్లిదండ్రులను బట్టి పిల్లల్ని చిన్న చూపు చూస్తూ ఉన్నారా? కానీ నీ దేవుడు నీతో మాట్లాడుతూ ఉన్నాడు. దేనిని గురించి కూడా నువ్వు చింతపడకు. నా తోటి వారు మంచి చదువు చదివారు, మంచి జాబ్ చేస్తున్నారు, నా బ్రతుకు ఇలా అయిపోయింది అని నువ్వు చింతపడుతున్నావా? నా తోటి వారు మంచి వివాహం చేసుకొని భార్య భర్తలు ఇరువురు కూడా మంచిగా ఉన్నారు, నా జీవితం ఏంటి ఇలా జరిగిపోయింది, వివాహం అయినప్పటికీ కూడా నేను ఒంటరిగా ఉన్నాను అని చింతపడుతూ ఉన్నావా? వివాహం అయినప్పటికీ కూడా పిల్లలు లేరు అని చింతపడుతూ ఉన్నావా? మీ చింత యావత్తు ఆయన పైన వెయ్యండి. ఆయన ఏమంటున్నాడు? దేనిని గురించి కూడా మీరు చింతపడకుడి కానీ ప్రతి విషయములోనూ ప్రార్థన విజ్ఞాపనముల చేత కృతజ్ఞతాపూర్వకముగా మీ విన్నపములు దేవునికి తెలియజేయుడి. మీ విన్నపములు, మీ బాధలు, మీ యొక్క ఆలోచనలు, మీ కృంగిపోయినటువంటి ప్రతి స్థితిని ఆయనకు తెలియజేయండి. మీ కన్నీటిని ఆయనకు తెలియజేయుడి. మీ దుఃఖమును ఆయనకు తెలియజేయుడి. దేవుడు మీతో మాట్లాడుతూ ఉన్నాడు. మీ విన్నపములన్నిటి కూడా మీరు దేవునికి తెలియజేసినప్పుడు మీ జీవితంలో దేవుడు అద్భుతం చేయబోతూ ఉన్నాడు. దేవుని బిడ్డలారా, ఏంటి ఆ అద్భుతము? చూడండి, నిర్గమకాండము 34వ అధ్యాయము 10వ వచనంలో వాక్యం ఈ రీతిగా ఉంది. అందుకు ఆయన, ఇదిగో నేను ఒక నిబంధన చేయుచున్నాను, భూమి మీద ఎక్కడనైనను ఏ జనములోనైనను చేయబడని అద్భుతములు నీ ప్రజలందరి ఎదుట చేసెదను. నీవు ఏ ప్రజల నడుమనున్నావో ఆ ప్రజలందరూ యెహోవా కార్యములు చూచెదరు. నేను నీ ఎడల చేయబోవునది భయంకరమైనది. దేవునికి స్తోత్రము కలుగును గాక. దేని గురించి నువ్వు చింతపడకు దేవుని బిడ్డలారా. మీ చింతని దేవునికి తెలియజేయండి. మీ విన్నపములను, మీ ప్రార్థనలను కృతజ్ఞతాపూర్వకముగా, దేవా నా బిడ్డల పట్ల, నా భర్త పట్ల, నా భార్య పట్ల, నా కుటుంబం పట్ల నువ్వు చేయబోతున్న కార్యమును బట్టి నీకు వందనాలయ్యా అని కృతజ్ఞతాపూర్వకముగా మీ విన్నపములు ఆయనకు తెలియజేసినప్పుడు, ఏ ప్రజల మధ్యలో నువ్వు నలిగిపోతూ ఉన్నావో, ఏ ప్రజలు నిన్ను అవమానిస్తూ ఉన్నారో, ఏ ప్రజలు నిన్ను చిన్న చూపు చూస్తూ ఉన్నారో, ఆ ప్రజల మధ్యనే నీవు ఏ ప్రజల నడుమనున్నావో ఆ ప్రజలందరూ యెహోవా కార్యము చూచెదరు. దేవుడు నీ పట్ల భయంకరమైనటువంటి అద్భుత కార్యము చేయబోతూ ఉన్నాడు. ఆ నిన్ను చూసినటువంటి వారందరూ, నిన్ను చూసి గేలి చేసిన వారు, నిన్ను చూసి చిన్న చూపు చూసిన వారందరూ ఆశ్చర్యపోయే రీతిగా, ఎంత అద్భుతం అండి, ఎంత అద్భుతమైన కార్యం దేవుడి జీవితంలో చేయబోతున్నాడు. అందుకే నీ విన్నపములు ఆయనకు తెలియజేయి, నీ బాధ ఆయనకు తెలియజేయి, నీ వేదన, నీ దుఃఖము ఆయనకు తెలియజేయి. దేవుని బిడ్డలారా, ఆయన నీతో మాట్లాడుతున్నాడు. భయంకరమైనటువంటి అద్భుతం అంట ఆ ప్రజల ముందు చేయబోతున్నాడు. ఏ ప్రజలు నిన్ను హింసించి బాధ పెట్టి ఉన్నారో ఆ ప్రజల ముందు దేవుడు అద్భుత కార్యం చేయబోతూ ఉన్నాడు. చూడండి, వాక్యం సెలవిస్తా ఉంది. దేవుని యొక్క మాటలు ఎంత అద్భుతంగా ఉన్నాయో. కొరింథీయులకు రాసిన మొదటి పత్రిక మొదటి అధ్యాయము 29వ వచనంలో వాక్యం ఈ రీతిగా ఉంది. దేవుని బిడ్డలారా, శరీరియు ఏ శరీరియు దేవుని ఎదుట అతిశయింపకుండునట్లు జ్ఞానులను సిగ్గుపరచుటకు లోకములో నుండి వెర్రి వారిని దేవుడు ఏర్పరచుకుని ఉన్నాడు. బలవంతులైన వారిని సిగ్గుపరచుటకు లోకములో బలహీనులైన వారిని దేవుడు ఏర్పరచుకుని ఉన్నాడు. ఎన్నికైన వారిని వ్యర్థము చేయుటకు లోకములో నీచులైన వారిని, తృణీకరింపబడిన వారిని, ఎన్నికలేని వారిని దేవుడు ఏర్పరచుకొని ఉన్నాడు. ఎంత అద్భుతమైన మాట. నువ్వు తృణీకరింపబడ్డావు, ఎన్నిక లేని వాడిగా, ఎన్నిక లేని కుటుంబముగా నీ కుటుంబం ఉన్నది కావచ్చు. కానీ దేవుడు అంటూ ఉన్నాడు, వెర్రివారిగా నీ కుటుంబం పిలవబడింది కావచ్చు, జ్ఞానము లేని వారిగా నీ కుటుంబము పిలువబడింది కావచ్చు. కానీ జ్ఞానులను సిగ్గుపరచుటకు లోకములో నుండి నిన్ను, నీ కుటుంబాన్ని దేవుడు ఏర్పరచుకొని ఉన్నాడు. దేవుని బిడ్డలారా, బలవంతులైనటువంటి వారిని సిగ్గుపరచుటకు బలహీనులైనటువంటి నీ కుటుంబాన్ని, నీ పిల్లల్ని దేవుడు ఏర్పరచుకొని ఉన్నాడు. నీ తల్లిదండ్రులని దేవుడు ఏర్పరచుకొని ఉన్నాడు. నా సహోదరి, నా బిడ్డ, దేవుని బిడ్డలారా, ఎన్నికైన వారిని వ్యర్థము చేయుటకు దేవుడు నీచంగా చూసిన మిమ్మల్ని, తృణీకరింపబడినటువంటి మిమ్మల్ని ఆయన ఏర్పరచుకొని ఉన్నాడు. దేవుని బిడ్డలారా, ఎంత అద్భుతము! ఏ ప్రజల ముందైతే నువ్వు అవమానించబడ్డావో, ఏ ప్రజల చేతనైతే నువ్వు తృణీకరింపబడ్డావో, ఏ ప్రజల చేత నువ్వు హింస పొందుతున్నావో, ఆ ప్రజల ముందు దేవుడు నిన్ను ఏర్పరచుకొని ఉన్నాడు. నీ జీవితంలో, నీ కుటుంబంలో అద్భుత కార్యము వారి ఎదుట చెయ్యబోతూ ఉన్నాడు. దేవుని బిడ్డలారా, వారు సిగ్గుపడే కాలం వస్తూ ఉంది. ఎంత చక్కని దేవుడు నీతో మాట్లాడుతున్నాడు. నీవు కృతజ్ఞతాపూర్వకముగా నీ విన్నపములు ఆయనకు తెలియజేయండి. నీవు దేని గురించి కూడా చింతపడకు దేవుని బిడ్డలారా, ఆయన నీకు సమాధానం ఇస్తాడు. నువ్వు చేసిన దానికి ఆయన నీకు ప్రతిఫలం ఇస్తాడు. దేవుని బిడ్డలారా, అద్భుతముగా దేవుడు నీతో మాట్లాడుతూ ఉన్నాడు. యెషయా గ్రంథము 49వ అధ్యాయము 6వ వచనంలో వాక్యం ఈ రీతిగా ఉంది: అన్య జనులకు వెలుగై ఉండునట్లు నిన్ను నియమించి ఉన్నాడు. ఎంత అద్భుతము, ఎంత చక్కని మాట! అన్య జనులందరికీ కూడా వెలుగునివ్వడానికి దేవుడు నిన్ను నియమించి ఉన్నాడు. దేవుని బిడ్డలారా, ఒక సేవకుడిగా, ఒక సేవకురాలుగా దేవుడు నిన్ను ఏర్పరచుకొని ఉన్నాడు. ఎవరి చేతనైతే నువ్వు బాధపరచబడ్డావో, ఎవరి చేతనైతే నువ్వు హింసింపబడ్డావో, దేవుడు నిన్ను ఏర్పరచుకొని ఉన్నాడు. నువ్వు చింతపడకు. ఆయన భయంకరమైన కార్యము చేయబోతున్నాడు నీ ఎడల. నిన్ను తృణీకరించిన వారు, నిన్ను హింసించిన వారు ఆశ్చర్యపోయే రీతిగా ఒక అద్భుతమైన భయంకరమైనటువంటి కార్యము నీ జీవితంలో చేయబోతున్నాడు. చీకట్లో ఉన్న వారికి, మరణ ఛాయలో ఉన్నటువంటి వారికి వెలుగునివ్వడానికి ఆయన నిన్ను, నీ కుటుంబాన్ని ఎన్నుకుంటూ ఉన్నాడు. దేవుని బిడ్డలారా, నువ్వు చింతపడకు, నువ్వు ఆనందపడాలి. నువ్వు దేన్ని బట్టి నువ్వు చింతపడాల్సిన అవసరము లేదు. నీ విన్నపములు ఆయన విన్నాడు, నీకు సమాధానము ఆయన తెలియజేస్తూ ఉన్నాడు. ఈ వాక్యమును వింటున్నటువంటి నీవు నీ దేవుని నమ్మి ప్రార్థించినట్లయితే ఈ వాక్యంలో ఉన్నటువంటి మాటల్ని నీ ఎడల, నీ కుటుంబం ఎడల ఆయన నెరవేర్చును గాక. ఆమేన్.